పిఐఈ తెలుగు అకాడమీ భారతదేశం విద్యా చరిత్ర యూనిట్ నుండి టెన్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి వాటి గురించి చూద్దాము ఫస్ట్ క్వశ్చన్ తక్షశిలా విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది ఆప్షన్ ఏ నేపాల్ ఆప్షన్ బి భూటాన్ ఆప్షన్ సి భారతదేశం ఆప్షన్ డి పాకిస్తాన్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి పాకిస్తాన్ సెకండ్ క్వశ్చన్ చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడుగా ఉండేవాడు ఆప్షన్ ఏ నలంద ఆప్షన్ బి తక్షశిల ఆప్షన్ సి విక్రమశిల ఆప్షన్ డి కాశీ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి తక్షశిల పార్ట్ క్వశ్చన్ ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఆప్షన్ ఏ నలంద ఆప్షన్ బి తక్షశిల ఆప్షన్ సి నాగార్జున ఆప్షన్ డి కాశీ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి తక్షశిల ఫోర్త్ క్వశ్చన్ తక్షశిల విశ్వవిద్యాలయం ఏ నది ఒడ్డున ఉంది ఆప్షన్ ఏ గంగా నది ఆప్షన్ బి యమునా నది ఆప్షన్ సి సింధు నది ఆప్షన్ డి సరయు నది ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి సింధు నది ఫిఫ్త్ క్వశ్చన్ జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడుగా ఉన్న విశ్వవిద్యాలయం ఆప్షన్ ఏ నలంద ఆప్షన్ బి నాగార్జున ఆప్షన్ సి ఉజ్జయిని ఆప్షన్ డి తక్షశిల ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి తక్షశిల సిక్స్త్ క్వశ్చన్ విద్య అనే పదం విద్ అనే ఏ భాష పదం నుండి వచ్చింది ఆప్షన్ ఏ పాలి ఆప్షన్ బి ప్రాకృతం ఆప్షన్ సి హిందీ ఆప్షన్ డి సంస్కృతం ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి సంస్కృతం సెవెంత్ క్వశ్చన్ విద్ అనే సంస్కృత పదానికి అర్థం ఆప్షన్ ఏ వివరించుట ఆప్షన్ బి తెలుసుకొనుట ఆప్షన్ సి ప్రచారం చేయుట ఆప్షన్ డి సరిచేయుట ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి తెలుసుకొనుట ఎయిత్ క్వశ్చన్ ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష నుండి వచ్చింది ఆప్షన్ ఏ గ్రీకు ఆప్షన్ బి సంస్కృతం ఆప్షన్ సి ఇంగ్లీష్ ఆప్షన్ డి లాటిన్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి లాటిన్ నైన్త్ క్వశ్చన్ మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి దాన్ని ఇంగ్లీష్లో వీ వాంట్ మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్ అన్నది ఎవరు ఆప్షన్ ఏ మహాత్మా గాంధీ ఆప్షన్ బి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆప్షన్ సి వివేకానంద ఆప్షన్ డి జిడ్డు కృష్ణమూర్తి ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి వివేకానంద టెన్త్ క్వశ్చన్ వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడినది విద్య అన్నది ఎవరు ఆప్షన్ ఏ వివేకానంద ఆప్షన్ బి అరవింద్ ఘోష్ ఆప్షన్ సి గాంధీజీ ఆప్షన్ డి జాకీర్ హుస్సేన్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి అరవింద్ ఘోష్